మళ్ళీ షష్ఠగ్రహ కూటం రాబోతుందా అంటే మళ్ళీ కరోనా ఏమైనా వచ్చేస్తుందా మనం ఇటు నుంచి రాబోయే రోజుల్లో ఇంటికి రా ఇంటి నుంచి బయటకు రాకూడదు అంటారా టెన్త్ ఇంటర్ డిగ్రీ లేక చదవకుండానే ఒక రెండు ఏళ్ళ పాటు మీరు అందరూ పాస్ అవబోతున్నారా కల్కి సినిమాలో లాగా ఏమైనా మారిపోతుందంటారా చూద్దాం ఈరోజు మనం ఈ వీడియోలో షష్టగ్రహ కూటం అనేది మార్చ్ ఇరవై తొమ్మిది ముప్పై ఈ తేదీల్లో ఏర్పడబోతుంది ఇది ఏర్పడడం వల్ల రకరకాలుగా ఉంటుందని చాలామందికి చెప్తున్నారు అయితే షష్టగ్రహ కూటమి ఏర్పడడం వల్ల ఎందుకు అలా ఉంటుందంటే ఎప్పుడైనా సరే ఒక గ్రహం అనేది ఒక రాశిలో ఉన్నప్పుడు దాని సొంత ఫలితాలను ఇస్తుంది అలాగే ఇంకో గ్రహం సాడైనప్పుడు ఆ గ్రహం ఆ గ్రహం మధ్య ఉన్న రిలేషన్ బట్టి ఫలితాలు వస్తాయి ఇంకో గ్రహం యాడైనప్పుడు ఇంకోలా ఉంటాయి అందుకని మనం మనుషుల్ని చూస్తూ ఉంటే రకరకాలుగా ఉంటారు కొంతమందికి డబ్బు పిచ్చి ఉంటుంది లగ్జరీ పిచ్చి ఉంటుంది కొంతమందికి ఉండదు కొంతమంది భార్యలు భర్తను లెక్క చేస్తారు కొంతమంది లెక్క చేయరు కొంతమంది చూడండి భార్యలను రాణిలా చూసుకుంటారు కొంతమంది రోజు పడేసి పడుతూ ఉంటారు కొంతమందికి సుఖ శృంగార సుఖాల మీద విపరీతమత ఆసక్తి అక్రమ సంబంధాలు మనం బట్క జెండాలు ఎలా జట్కబండి ఇలాంటి ప్రోగ్రాంలు చూస్తుంటే ఒకటి పెళ్ళం ఇంకొకటితోటి ఒకటి మూడు ఇంకొకరితోటి ఇలాంటి దరిద్రమైన ఆలోచనలు బద్ధకం యాక్టివ్గా ఉండడం రాజకీయాల మీద ఆసక్తి ఏదో సాధించాలని మనం స్పైడర్ సినిమాలో విలన్ చూస్తాం అడిగి శవాలు వస్తే తప్ప అన్నంతన బుద్ధవదు ఇలాంటి రకరకాల పిచ్చి అనమాట టెర్రరిజం మతోన్మాదం గోండాయిజం కొంతమంది నాకు నేనే గొప్ప నాకు అన్నీ తెలుసు కొంతమంది అసలు చాలా ధైర్యంగా ఉంటారు దేన్ని లెక్చరు ఎక్కడ పడితే అక్కడ అడవుల్లోకి తిరిగేస్తారు కొంతమంది చీకటి పడితే బయటకు రావాలంటే భయం ఇంట్లోనే నన్ను ఏది అన్న ఎవరిని కించబడితే కాదు మా ఇంట్లో దేము ఉంది నన్ను రాత్రి నొక్కేసింది లేకపోతే నాకు కనపడింది ఇలా అనమాట అదే ఇంట్లో ఉన్న ఇంకొకరికి అది కనపడదనమాట అంటే అక్కడ ఉందా లేదనేది ప్రొసె ఇక్కడ క్వశ్చన్ కాదు అంటే అంటే రకరకాల రకాల ఎమోషన్స్ రకరకాల మాటలు రకరకాలుగా ఉండడం ఇదంతా కూడా గ్రహాల మధ్య ఇంట్రాక్షన్ ఉన్నప్పుడు అంటే రెండు గ్రహాలు మూడు గ్రహాలు నాలుగు గ్రహాలు గ్రహాలు పెరిగే వద్దీ కూడా మనిషి రకరకాలుగా మారిపోతాడు మనం చూస్తూ ఉంటాం బయటికి చాలా మంచిగా కనిపించిన వ్యక్తి లోపల పెళ్ళాన్ని ముక్కలు ముక్కలు చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాడు అంటే ఏంటంటే అది అంతా కూడా వాళ్ళు ఈ గ్రహాల ఇంట్రాక్షన్ వచ్చే సైకోయిజం అనమాట ఇలా ఇన్ని గ్రహాలు కలిసినప్పుడు ఖచ్చితంగా మనుషుల్లో ఒక సైకోయిజం అనేది వచ్చేస్తుంది అనమాట కరోనా వచ్చింది పోయినసారి అష్టగ్రహ పూర్వం వచ్చినప్పుడు అని కరోనా ఏమీ పైనుంచి రాలేదు ఒక ల్యాబ్లో కనిపెట్టారు దాన్ని వదిలేశారన్నారు అంటే ఒక దేశాన్ని నాశనం చేసేయాలి అన్న ఆలోచనలు ఇలాంటి ఇన్ని గ్రహాలు కలిసినప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది అయితే అది మన దాకా చాలాసార్లు అంటే మనం పుట్టిన కానించి ఇప్పుడు వరకు మన మన పుట్టక ముందు ఈ సష్టగ్రాహక పుట్టడం అంటే ఖచ్చితంగా ఐదారేళ్ళకో మూడేళ్లకో నాలుగేళ్ళకో ఏర్పడుతూనే ఉంటాయి అయితే అదేంటంటే అక్కడే ఆగిపోద్ది ఒక కంట్రోల్లోనేదో కంట్రోల్లోనో అప్పుడప్పుడే కంట్రోల్ తిప్పి వచ్చేస్తూ ఉంటుంది అయితే ఈసారి ఏంటంటే పోయినసారి కన్నా విచిత్రం ఈ గ్రహ కూటమిలో సాత్వి గ్రహాలు చంద్రుడు బుధుడు రవి శుక్రుడు వీళ్ళందరూ సాత్విక గ్రహాలు అత్యంత పాప గ్రహాలైన రాహువు శని కూడా ఉన్నాడు ఎప్పుడైనా సరే రాహు ఒక గ్రహం కలిస్తేనే మన జాతకంలో రాహు ఒక గ్రహంతో కలిశాడంటే మనకి కొంతవరకు రకరకాలుగా ఉంటుంది ఇన్ని గ్రహాలతో రాహు కలిసినప్పుడు ఖచ్చితంగా ఇంకా ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది ఇక్కడ జరిగే ఏ దేనికైనా ైనా సరే మనిషే కారణం మనిషి వల్లే ఈ ప్రపంచం నాశనం అయిపోతుంది మనిషి నాశనం చేయాలనుకోవడం వల్లే నాశనం అయిపోతుంది ఏదైనా సృష్టించిన మనిషి నాశనం చేసిన మనిషి అంటే అతనికి మనసులో ఉండే సైకో తనం లేకపోతే అతనికి వచ్చే ఇబ్బందులు అతని మానసిక స్థితి ఇదంతా డిసైడ్ చేసేది గ్రహాలు కాబట్టి సష్ట గ్రహ కూటమి ఏర్పడడం వలన మనిషి రకరకాలుగా ప్రవర్తించడం వలన మనకి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది ఉద్యోగంలో రెసిషన్ రావచ్చు లేకపోతే కొరతలు రావచ్చు ఆహార కొరతలు రావచ్చు ఇవన్నీ కూడా మనిషి సృష్టించేయే మనిషి చేసిన పనుల వల్ల వాతావరణంలో కూడా మార్పులు వస్తాయి ఈ స్పష్టగ్రహ కూటం వల్ల అలాంటివే వచ్చే అవకాశం ఉంటుంది అయితే ఇప్పుడు మనం మీ రాశిని బట్టి మీకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం ఇక మిథున రాశి వారికి ఈ షస్థగ్రహ కూటం అనేది పదో స్థానంలో ఏర్పడపోతుంది అన్నమాట రాహువు శని అత్యంత పాపగ్రహాలైన రాహువు శని కూడా ఈ షష్టగ్రహ గ్రహ ఒక పార్ట్గా ఉండబోతున్నారు ఈ ఆరు గ్రహాలు కూడా పదో స్థానంలో ఉండి మీ యొక్క నాలుగో స్థానాన్ని కూడా చూడబోతున్నాయి మీకు ఖచ్చితంగా మిథున్ రాశి వారికి సోది లేకుండా ఏంటంటే పది నాలుగు స్థానాలకు సంబంధించి కొంతవరకు ఇబ్బందులు రావచ్చు గెయిన్స్ రావచ్చు చెప్పలేం అయితే గెయిన్స్ అనేవి చాలా తక్కువ ఇబ్బందులే ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా ఎప్పుడైనా సరే ఇన్ని గ్రహాలు కలవడం వలన ఆ హౌస్ కూడా ఎలాంటి ఫలితాలు ఇవ్వాలి అనేది కన్ఫ్యూజ్ అయిపోద్ది అనమాట హౌస్ సన్యాసం తీసుకుంటుంది ఏమీ చేయలేక ఇప్పుడు నలుగురు కూతురు ఐదుగురు కూతురు కలిసి తండ్రిని తినేస్తూ ఉంటే ఆడికి కూడా ఎలా వాటాలు పంచాలో తెలియక చేతులు ఎక్త వేస్తాడో హౌస్ కూడా అంతే ఇన్ని గ్రహాలు అందులో ఉండేదరికి హౌస్ ఎలాంటి ఫలితాలు ఇవ్వాలి అర్థం కాక కన్ఫ్యూషన్లో ఉండి ఎలాంటి ఫలితాలు ఇవ్వదు అనమాట ఇది ఎప్పుడు నుంచి అంటే షష్టగ్రహ కూటమి ఏర్పడే పదిహేను రోజుల నుంచి షష్టగ్రహ కూటమి వెళ్ళిపోయిన రెండు నెల వరకు అయితే మీకు వచ్చేసరికి ఎక్కువగా పదో స్థానం అలగడానికి జాబ్ అనమాట కెరీర్ వీటిల్లో ఏంటంటే విపరీతమైన కన్ఫ్యూజన్ ఉన్న చోట ప్రశాంతంగా ఉంటుంది ఉండకపోవచ్చు రకరకాలుగా ఉండవచ్చు ఒకసారి జాబ్ పోవచ్చు జాబ్ రావచ్చు ఖచ్చితంగా జాబ్ ఉన్నా లేకపోయినా నాలుగైదు నెలలు శాలరీ జాగ్రత్తగా ఉంచుకోవడం మిథన్ రాశి వాళ్ళు చాలా చాలా అవసరం అలాగే ఎవరైతే రాజకీయాల్లో ఉన్నవాళ్ళు వాళ్ళకు కూడా సడన్గా మనం చేసిన మంచి పనులు లేకపోతే చేయకూడని పనులు ఏమైనా ఉంటాయి బయటపడడం వాటికి సంబంధించి మన పేరు ప్రఖ్యాతలో విద్య అవకాశం సొసైటీలో గౌరవ మర్యాదలకు ఇబ్బందులు రావడం ఇలాంటివి ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా పవర్ ఉన్న అంటే ఇప్పుడు చూడండి ఈ పోస్ట్కి పవర్ ఉంటుందిరా బాబు అంటారు సైన్ చేస్తే అలాంటి పవర్ ఉన్న పోస్ట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా కొంతవరకు మిథున రాశి వారికి ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది అలాగే బాసుల నుంచి అంటే మీరు బిజినెస్ చేసినా ఎక్కడ చేసినా సరే పైన వాళ్ళ నుంచి విపరీతమైన ప్రెజర్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది ముఖ్యంగా చూడండి కొంతమందికి టార్గెట్లు ఉంటాయి ఏ టార్గెట్లు అయితే ఉండి జాబ్ చేస్తారో మిథున వాళ్ళు ఆ టార్గెట్లు ఉన్న వాళ్ళందరికీ కూడా నరకంలాగా ఉండే అవకాశం ఉంటుంది అలాగే ఏదైనా సరే లాసు ప్రతి చోట కూడా ఏది చేద్దాం అనుకున్న లాసు షేర్ మార్కెట్ గ్యాబ్లింగు లేకపోతే ఏమైనా ఇన్వెస్ట్మెంట్లు చీటీపాట్లు ఇలాంటివి వేసే వాళ్ళందరూ కూడా కొంతవరకు వేరే వ్యక్తులు సరిగ్గా కట్టకపోవడం డబ్బులు తీసుకుని ఇవ్వకపోవడం ఇలాంటి లాసులు కనపడుతున్నాయి కాబట్టి మిథున వారు ఇలాంటి విషయాల్లో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి ఇక నాలుగో స్థానం అంటే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి ఊహించని ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి ల్యాండ్స్ కొనడం ఇవి విడదీయడం ఇవన్నీ కూడా డిలే అవ్వడం మీకు లోన్లు తేవడం శక్తికి మించిన పరిస్థితులు ఏర్పడడం ఇటువరకు మనతో ఈజీగా ఉన్న వాళ్ళు ఇప్పుడు టఫ్గా మారిపోవడం ఏదైనా సరే నాలుగో స్థానం అనేది ఏంటంటే రియల్ ఎస్టేటు కార్లు విల్లాసు బంగాళాసు ఈ ఎర్రచందనం ఇవన్నీ అంటున్నారు కదా ఇవన్నీ కూడా వీళ్ళందరికీ కూడా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది అలాగే ఇమోషనల్ డిపెండెన్సీలో ఉన్నవాళ్ళు ఎమోషనల్ కనెక్షన్స్లో ఉన్నవాళ్ళు ఇమోషనల్గా కొంతవరకు డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఎవరితోనూ కూడా ఎక్కువగా ఎమోషనల్ వద్దు తల్లి పిల్లలు ఇలా కూడా ఎవరితో కూడా మనమే ముఖ్యం ఎవరు కూడా మనకు ముఖ్యం కాదు అనే థాట్లో ఉండపోతే మాత్రం ఇమోషనల్ డిపెండెన్సీ వల్ల ప్రేమించుకున్న వాళ్ళు వచ్చు అవ్వచ్చు ఇలాంటి వాటిలో బాగా నలిగిపోయే అవకాశం ఉంది హ్యాపీనెస్ అనేది బాగా డౌన్ అయిపోయే అవకాశం ఉంటుంది మదర్ హెల్త్కి సంబంధించి కూడా కొంతవరకు జాగ్రత్తలు తీసుకోవాలి అయితే ఇది ఈ రైట్ టైం ఎవరికంటే స్పిక్చువల్గా గ్రో అవడానికి ఈ సష్టగ్రహ కూటం అనేది చాలా మంచి టైం అన్నమాట మనం షష్టగ్రహ కూటం ఏర్పడే పదిహేను రోజులు ముందు నుంచి షష్టగ్రహ కూటం వెళ్ళిన రెండు నెలల వరకు కూడా కనీసం ఒక గంట సేపు దైవారాధన చేసుకోవాలి ఏ ఆరాధన చేసుకోవాలి మీకు ఏ దశ జరుగుతుందో ఆ దశానాథులకు సంబంధించిన చిన్న మంత్రాన్ని తీసుకుని చాపేసుకుని ఒక చోట కూర్చుని ఒక గంట సేపు ధ్యానించడం లేకపోతే మీకు నచ్చిన దేవుని మంత్రాన్ని దేనోదాన్ని తీసుకుని ఆ మంత్రాన్ని గంట సేపు ధ్యానించడం ఖచ్చితంగా మేము ఉద్యోగాలు చేసుకోవద్దా పనులు చేసుకోవద్దా అంటే మీ కర్మది గంట ఖచ్చితంగా చేయాలి పక్క మాతా చూసేనే నేర్చుకోవాలి మీరు కంపేర్ చేయొద్ద అనకూడదు మీరు మన మతంలో ఏంటంటే ఇక్కడ ఇక్కడ అంతా తగలేసుకుని అక్కడికి వెళ్ళినాక వివరం వస్తుంది ఇక్కడే తెలుసుకుంటే ఇంకా బాగుంటుందన్నమాట ఇది మనకి గొప్ప సనాతన ధర్మం అనేది చాలా గొప్పదనమాట దీని విలువ ఇక్కడే తెలుసుకుని ఇక్కడే పాటిస్తే మీరు ఎంతగానో ఎదిగే అవకాశం ఉంటుందన్నమాట కాబట్టి ఒక వన్ అవర్ పాటు స్పిరిచువల్గా మంత్ర ధ్యానం చేసుకుంటే చాలా వరకు ఇబ్బందులు తగ్గుతాయి ఒకవేళ సష్టగ్రహ కూటంలో ఇబ్బందులు ఉన్నా మీరు చేసే ఈ స్పిరిచువల్ వల్ల అంటే ఇన్ని గ్రహాలు కలిసినప్పుడు కొన్ని ఎనర్జీస్ అనేవి భూమి మీదకి వస్తాయి అనమాట ఇలాంటి టైంలో మనం చేసే మంత్రాలు మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది దీనివల్ల సష్ట్రగ్రహ కూటం తర్వాత ఇంకా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది